వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. దేవుడు ఒక అనుభవం. ఈ మాట వినగానే చాలా మందికి అది తప్పించుకునే సమాధానంలా అనిపిస్తుంది. ఎందుకంటే మనం నిజమంటే చూపించగలిగేది, కొలవగలిగేది, నిరూపించగలిగేది మాత్రమే అని అనుకుంటాం. కానీ మన జీవితం నిజంగా అలా నడుస్తుందా అంటే కాదు. మన అనుభవాల్లో అత్యంత కీలకమైన విషయాలేవి వస్తువుల్లా పట్టుబడవు. ప్రేమను ఎవ్వరూ చూడలేరు, బాధను ఎవ్వరూ కొలవలేరు. నేనున్నాను అనే భావాన్ని మెదడులో ఎక్కడా చూపించలేకపోయారు. అయినా ఇవన్నీ లేవు అని ఎవరనగలరు? ఇవి వస్తువులు కాదు, అనుభవాలు. దేవుడు అనే అనుభవం కూడా అంతే. సైన్స్ మనకు ఒక విషయం స్పష్టంగా నేర్పింది. చూడలేనిదంతా అబద్ధం కాదు. గురుత్వాకర్షణను ఎవ్వరూ చూడలేరు, కానీ దాని ప్రభావం లేకపోతే ఈ బ్రహ్మాండమే ఉండదు. చైతన్యాన్ని ఎవ్వరూ స్కాన్ చేసి చూపించలేకపోయారు, కానీ అదే మన అస్తిత్వానికి కేంద్రం. క్వాంటమ్ ఫిజిక్స్ అయితే ఇంకా ముందుకెళ్ళి పరిశీలకుడే ఫలితాన్ని ప్రభావితం చేస్తాడని చెప్పింది. అంటే నిజం అనేది పూర్తిగా బయట ఉన్న వస్తువుగా మాత్రమే ఉండదు, అనుభవంతో ముడిపడి ఉంటుంది. ధ్యానం, ప్రార్థన లాంటి అనుభవాలు మెదడులో మార్పులు తీసుకువస్తాయని సైన్స్ అంగీకరించింది. అనుభవం శరీరాన్నే మార్చగలిగితే దాన్ని ఊహాని కొట్టిపారేయడం మేధస్సు కాదు. ఇక్కడ తత్వం దేవుణ్ణి ఎప్పుడూ ఆకాశంలో కూర్చున్న వ్యక్తిగా చూడలేదు. అది దేవుణ్ణి పరమ సత్యంగా, ఆధారంగా, చైతన్యంగా మాట్లాడింది. మన అనుభవాలన్నీ మారుతుంటాయి, ఆలోచనలు వస్తాయి, పోతాయి, భావాలు మారుతాయి, శరీరం మారుతుంది. కానీ ఈ మార్పులన్నిటినీ గమనిస్తూ ఒక సాక్షి మాత్రం నిరంతరం ఉంటుంది. ఆ సాక్షి ఆలోచన కాదు, భావం కాదు, శరీరం కూడా కాదు. మారే వాటికి ఆధారంగా ఉన్న ఆ స్థిరత్వాన్ని సనాతన తత్వం, బ్రహ్మం, దేవుడు అని పిలిచింది. ఇది నమ్మాల్సిన సిద్ధాంతం కాదు, పరిశీలించాల్సిన అనుభవం. తత్వంలో దేవుడు నైతిక పోలీస్ కాదు. మంచి చేస్తే వెంటనే బహుమతి, చెడు చేస్తే వెంటనే శిక్ష అనే సినిమా లాజిక్ అక్కడ లేదు. కర్మ అనేది కారణఫల సంబంధం మాత్రమే. అగ్ని వేడి ఇవ్వడం ఎలా సహజమో చర్య ఫలితం ఇవ్వడం కూడా అంతే సహజం. ఇక్కడ కోపపడే లేదా మెచ్చుకునే వ్యక్తి అవసరం లేదు, నియమమే పనిచేస్తుంది. ఈ మూడు కలిసి చెప్పేది ఒక్కటే: దేవుడు ఒక వస్తువుగా బయట ఎక్కడో లేడు, ఒక కథగా, ఒక మూఢనమ్మకంగా మాత్రమే అయితే ఇంత లోతైన తత్వం, అంత శాస్త్రీయ ప్రశ్నలు నిలబడేవి కాదు. దేవుడు అనేది అనుభవానికి మూలమైన చైతన్యం. సైన్స్ గురించే కానీ పూర్తిగా పట్టుకోలేని ఆధారం. తత్వం చూపించే పరమ సత్యం. అందుకే దేవుడు నిరూపించాల్సిన విషయం కాదు, అనుభవించాల్సిన స్థితి. అర్థమయ్యేదాకా ప్రశ్నలు సహజమే, కానీ అర్థమైన తర్వాత దేవుడి గురించి ఎక్కువ మాటలు అవసరం ఉండవు. ఎందుకంటే అప్పటికీ దేవుడు ఒక భావనగా కాదు, జీవనాన్ని చూసే దృష్టిగా మారిపోతాడు. అదే అనుభవం, అదే తత్వం, అదే సైన్స్ చూపే హద్దుల చివర నిలిచే నిజం. దేవుడు కథ కాదు, సినిమా కాదు, దేవుడు ఒక నియమం. ఆ నియమాన్ని ఎవ్వరూ చూడరు, పనిచేస్తుందని మాత్రమే తెలుసుకుంటారు. శాంతంగా తర్కంతో మాట్లాడితే ఈ విషయం లోతుగా అర్థమవుతుంది. అందరూ సంగీతాన్ని ఒకేలా ఆస్వాదించరు. చెవులు ఉన్నాయంటే శృతి పట్టుకుంటారని గ్యారంటీ లేదు. అలాగే సాధన, శ్రద్ధ, నిశ్శబ్దం లేనప్పుడు అనుభవం కూడా రాదు. సనాతన ధర్మంలో నయామాత్మ ప్రవచనేన లభ్య, వదనతో కాదు, ఉపన్యాసంతో కాదు, అనుభవంతోనే అని చెప్తుంది. చివరిగా ఒక్క మాట, దేవుడు ఎవరికి నిరూపించాల్సిన అవసరం లేదు, నమ్మని వారిని ఓడించాల్సిన పని కూడా లేదు. దేవుడు అర్థమయ్యేదాకా ప్రశ్న, అర్థమైన తర్వాత మౌనం. అది కథ కాదు, అది లోపల జరిగే మార్పు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రోజు చెప్తున్నానండి, R voice, R voice political ఒక ఛానల్కి ఒక సబ్స్క్రిప్షన్ ఎంత బలమో మీకు అర్థమై ఉంటుంది. దేశం కోసం, ధర్మం కోసం పోరాడుతున్న ఈ పోరాటంలో మీరు మాత్రమే మా కండ. మీరు చేసే సబ్స్క్రిప్షన్ మరింత మా బలాన్ని పెంచుతుంది. R voice, R voice political మళ్ళీ చెప్తున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి, ఇంకా చాలామంది చూడడానికి అవకాశం ఉంటుంది. మనం బ్రేక్ ఈవెన్కి వెళ్ళడానికి కూడా యూజ్ అవుతుంది. దీంతో పాటు ఆర్థికంగా మీకు తోచిన సహాయాన్ని ఆర్ వాయిస్కి అందించండి. ప్రతి రూపాయి కూడా ఈరోజు R voice నిలబడడానికి చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.